ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ దృశ్యం వచ్చేసి కడప జిల్లా జమ్మలమడుగు పట్టణానికి సమీపంలోనున్న గండికోటను సందర్శించి ఆ రోజుల్లో రాజులు వాడిన వివిధ రకాల ఆయుధాలను, దేవతామూర్తుల విగ్రహాలను భద్రపరిచిన మ్యూజియానికి వెళ్తున్న దృశ్యాన్ని మీరు చూడవచ్చు. ఇలా దారిలో వెళ్ళేటప్పుడు మాకు అతిపెద్ద ఆంజనేయ స్వామి విగ్రహము మాకు కనిపించింది. జై హనుమాన్. ఇక్కడ కూడా కొన్ని ఫోటోలు దిగాము. ఇలానే మేము మైలవర డ్యాం బ్రిడ్జి మీద వెళ్తున్న దృశ్యాన్ని మీరు చూడవచ్చు. ఇదంతా కూడా మైలవర డ్యాం. సాయంత్రం వేళలో అంటే సూర్యాస్తమయం అయిన వేళలో మేము వెళ్తున్న దృశ్యాన్ని మీరు చూడవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి ఈ లొకేషన్. ఇలానే మనము వెళ్తే గన మనకు మ్యూజియం వస్తుంది. అంటే ఆ రోజుల్లో రాజులు వాడిన పనిముట్లను భద్రపరిచిన మ్యూజియం ఇదే. ప్రస్తుతము లాక్ చేశారు. ఈ బయట చూడండి, వివిధ రకాల దేవతామూర్తుల విగ్రహాలు మీకు కనిపిస్తాయి. లాక్ చేశారు కాబట్టి మేము కిటికీ ద్వారా మీకు చూపిస్తున్నాను. లోపల చూడండి, వివిధ రకాల దేవతామూర్తుల విగ్రహాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ నంది విగ్రహం కూడా కలదు. ఆ రోజుల్లో రాజులు వాడిన ఇసుర్రాళ్ళు కూడా మీకు కనిపిస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి.